మా బాగుందే తీతీగా. ఏంటిది?
తమ్ముడికి ఇష్టమని బెల్లం వేసి జావ కాశాను.
చలహ
సిగ్గు లేకపోతే సరి. కన్న బిడ్డ ఆడి కడుపు కాలుతుందని కూడా తెలియక ఆడికిచ్చిన జావ తాగేస్తావా?
మా భలేగుందే. ఇంకేమన్నుందా?
ఉంది.
ఎక్కడా?
ఆడి కడుపులో చీల్చి చూడు.
నోర్మియా చంపేయగలను. రై నరిగా, ఇవాళ 6 అణాలు కావాలి, పాకి పన్ను కట్టాలి. వెంటనే వెళ్ళి తెచ్చావా సరే సరి, లేదా బైకులు వెనక పుడిచేస్తాను.
నేను అడుక్కోను, నేను చదువుకుంటాను.
ఏంటి చదువా? నాకు తగని కొడుకు పుట్టారా. చదువు అన్నమాట అన్నావంటే నీ ఈపు సిట్లిపోతే.
అన్నేమనకు, ఇవాళ పుట్టినరోజు.
ఏటే వీడు పుట్టినరోజా? చలహ నీకు పుట్టింది రోగం. పుట్టినరోజు గిట్టినరోజు మాడి సచ్చే మనకెందుకే? అదంతా గొప్పలకేనే. పుట్టినరోజని, తల గొరిగిన రోజని, గోసి కట్టిన రోజని, తుమ్మిన రోజని, దగ్గిన రోజని ఒకటేటి ఎన్నెన్నో చేస్తారు. వాళ్ళకేం పనా పాట, తిన్నది అడగద్దు. వెంటనే వెళ్తావా లేకపోతే ఎముకలేరేమంటావా? ఏమలే నువ్వు కూడా వెళ్ళు. ఏ ఇంట్లో కుక్కునే గోసా చేద్దాం అనుకుంటున్నావా?